ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గోబెల్స్ సూత్రాన్ని పాటిస్తున్నారని భారాస నేత వినోద్ కుమార్ మండిపడ్డారు. పదేళ్ల కేసీఆర్ హయాంలో సైనిక పాఠశాల గురించి అడగలేదని సీఎం చెప్పడం ఏంటని ఆక్షేపించారు. రాష్ట్రానికి సైనిక పాఠశాల ఇవ్వాలని కడియం శ్రీహరి, జితేందర్ రెడ్డి తాను ఎన్నోసార్లు అడిగామన్న ఆయన సైనిక పాఠశాల కోసం కేసీఆర్ రాసిన లేఖలు సీఎం కార్యాలయంలో ఉన్నాయన్నారు. కేసీఆర్ భారాసపై నిందలు ఎలా వేస్తారన్న వినోద్ కుమార్ అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారా అని ప్రశ్నించారు. ఇక నుంచి గోబెల్స్ ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. కంటోన్మెంట్ పరిధిలో డబుల్ డెక్కర్ కారిడార్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినట్లు తెలిపారు. నీట్లో ఉండబోమని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేలా సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
గోబెల్స్ ప్రచారం గోబెల్స్ ప్రచారం అంటారు. పది సార్లు అబద్ధం ఆడితే, వంద సార్లు అబద్ధం ఆడితే నిజం అనుకుంటారు ప్రజలు, నీకు తెలియదు అని చెప్పి హిట్లర్నే దబాయిస్తాడు గోబెల్స్. ఆయన సూత్రాన్ని పాటిస్తున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా సైనిక్ స్కూల్ గురించి వెళ్ళి అడగలేదు అని చెప్పి మాట్లాడారు. మీరు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి కదా కేసీఆర్ గారు రాసిన లేఖలు, పదుల సంఖ్యలో ఉన్నాయి. ఇలా సైనిక్ స్కూలు ఎందుకు రాలేదు అని క్షుణ్ణంగా దానిపైన శ్రద్ధ పెట్టి ఆలోచన చేయండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము భూమి ఇచ్చి, బిల్డింగ్లు కట్టి, జీతభత్యాలు ఇచ్చి, రికరింగ్ ఎక్స్పెండిచర్ ఇచ్చి, కొంత డిపాజిట్ చేస్తే మేము నడుపుతామని చెప్పి వాళ్ళ పాలసీ. ఎవరైనా ప్రైవేట్ సెక్టార్ వాడు కూడా ముందుకొచ్చి ఇంతకుముందు చెప్పిన విషయాలన్నీ జరిపితే మేము నడుపుతామని చెప్పి కూడా ఎలా రక్షణ శాఖ డిఫెన్స్ మినిస్ట్రీ చెప్తున్నది. మా మీద నిందలేందంటే రేవంత్ రెడ్డి గారు, నువ్వు పోయినావు, కలిసినా సైనిక్ స్కూల్ కోసం అడిగినాము, పోయిన ప్రభుత్వం కూడా కష్టపడ్డది, అది అక్కడ ఆగింది, దాన్ని కూడా కొనసాగిస్తున్నా చెప్పు. పూరా చెప్పకున్నా ఇష్టం లేకున్నా నేను అడగొచ్చని చెప్పాలి కానీ కేసీఆర్ పదేళ్ల కంచె అడగలేదు, నేను అడిగినా ఎట్లా చెప్తావా రేవంత్ రెడ్డి గారు? ఉద్యోగాలు ఇయ్యలేదు, ఉద్యోగాలు ఇయ్యలేదు అని చెప్పి నిరుద్యోగ యువకుల్ని రెచ్చగొట్టి ఓట్లే దండుకున్నారు మీరు మొన్న. నువ్వు ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పి గోబెల్స్ ప్రచారం చేస్తే ఈ కంచెలు ఊరుకునేది లేదు. ప్రతి ఇష్యూ మీద మేము మాట్లాడతాం.